డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ అమర్ హై. అంబేద్కర్ ఆలోచన విధానం. అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన రేణుకుంట్ల బుచ్చన్న ఒక 10 నిమిషాలు, 2 నిమిషాలు మాట్లాడాల్సింది.
రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి అవసరం ఈరోజు మనకు ఆసన్నమైనది. ఎలా ఏ కుల మత భేదం లేకుండా అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మరి ప్రతి ఒక్కరికి మరి ఓటు హక్కు అయితేనేమి, మరి భారత రాజ్యాంగంలో ఎవరు ఏ డిపార్ట్మెంటు, ఏ రాజకీయ నాయకులు, ఏ పార్టీలు, ఏ వ్యక్తులకు ఎంత స్వేచ్ఛ ఉండాలి, మరి ప్రతిదీ, ప్రతి వాక్యము, ప్రతి వర్డు మరి ఒక కుల మత భేదం లేకుండా ఆయన ఆ రోజు రాజ్యాంగం రాయడం జరిగింది. కానీ కొంతమంది ద్రోహులు అది ఆయన దళితుడని, ఒక దళితులకే రాసిందని, దళితులకు అనుకూలంగా ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నారు.
మన కాంగ్రెస్ నాయకులు కొలుగురు రాజన్నని మాట్లాడాల్సిందిగా.
అయినప్పటికీ దళితులు ఇంకా ఆయన పేరు చెప్పుకొని ఈ 78 సంవత్సరాలలో ఉంటున్నామనంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క శ్రమ అని చెప్పి మనం గుర్తించక మానదు. ఏది ఏమైనప్పటికీ దళితుల్లో ఉన్నటువంటి అనైక్యతను నేటికి 78 సంవత్సరాల వరకు కూడా అగ్రవర్ణాలు ఇవాళ వాళ్లకు అనుకూలంగా చేస్తూ ఉన్నాయి. కేంద్రంలో ఉండబడేటువంటి ఏదైతే పాలకులు ఉన్నారో ఇవాళ దేశంలో అలజడులు జరుగుతూ ఉన్నా అది కేవలం దళిత వర్గాలపైన జరుగుతున్నటువంటి కుట్రలను, దాడులను చూసి చూడనట్టు పోతా ఉన్నది. కాబట్టి దాన్ని మనమందరం మన శక్తిని ఒక దిక్కు కేంద్రీకృతం చేసి దేశంలో దళితులపై జరుగుతున్నటువంటి దాడుల మీద మనమందరం ఏకవాక్యంతో మనమందరం తిరగబడేటువంటి రోజు ఆసన్నమైనదని చెప్పి తెలియజేస్తూ, ఇంత పెద్ద రాజ్యాంగాన్ని ఇచ్చి ఈ దేశాన్ని సుభిక్షంగా ఉంచడం కొరకు, ఈ దేశాన్ని ఐక్యతగా ఉంచడం కోసం, ఈ దేశ సమగ్రతను కాపాడడం కోసం, ఈ దేశ సమగ్రతను, సౌభ్రాతృత్వాన్ని కాపాడడం కోసం అప్పుడే ఆయన రాజ్యాంగాన్ని నిర్మించిండు, రాజ్యాంగాన్ని రాసిండు. ఆయనకు ఘనమైనటువంటి నివాళిని మనం అర్పించవలసిందిగా మీ అందరికీ తెలుపుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం పైనే ఆధారపడే పరిపాలన జరుగుతూ ఉన్నది. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రం పాలకులు మర్చిపోతా ఉన్నారు. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నా నిరుపేద వర్గాలను మాత్రం ఇంకా అట్టడుగు వర్గాల పేద ప్రజలుగానే ఉంచుతున్నారు తప్ప వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్ కోసం, వాళ్ళ యొక్క రాజకీయ ఫలాల కోసం మాత్రమే రాజ్యాంగాన్ని వాడుకుంటున్నారు. కానీ అంబేద్కర్ కలలుగన్న రాజ్యాన్ని ఇంకా నిర్మాణం చేయలేకపోతున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ సంఘాలలో ఉన్నా కానీ ఇక్కడ ఒక మంచి ఆనవాయితీ ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి కానీ, వర్ధంతి కానీ, మొన్న నవంబర్ 26 భారత రాజ్యాంగ దినోత్సవం కానీ అందరం మూకుమ్మడిగా కార్యక్రమాలు చేసి అంబేద్కర్ గారి యొక్క నినాదం, అంబేద్కర్ గారి యొక్క లక్ష్యాలను ముందు తీసుకుపోవడంలో భీమదేవరపల్లి మండలంలో చైతన్యం కలిగినటువంటి వ్యక్తులందరికీ కూడా నేను నిజంగా ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఇలా మన దళితుల మీద దాడులు జరిగితే ఈ మన హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ నుంచి, భీమదేవరపల్లి మండలం నుంచి మనం స్పందించి ఖబర్దార్ దళిత వ్యతిరేకులారా అని చెప్పేసి మనం వార్తలు స్టేట్మెంట్ కూడా ఇచ్చిన సందర్భాలు మనం చూస్తా ఉన్నాం.
ఇప్పుడే పుట్టిన బిడ్డ నుంచి వెళ్ళి మొదలుకొని ఈ మనిషి చనిపోయిన తర్వాత కూడా ఉండేటువంటి హక్కులను భారత రాజ్యాంగం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి జీవి కూడా ఇచ్చింది. ఇవాళ మనం రోడ్డు మీద తిరిగి ప్రతి మనిషి ఏదైతే రోడ్డు మీద నడుస్తున్నామో ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క హక్కు కూడా ఇవాళ భారత రాజ్యాంగం ఇచ్చినది. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంటుందని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
68 సంవత్సరాల ఆయన చనిపోయిన దినాన్ని జరుపుకుంటున్న మనము రాజ్యాంగంలో పొందుపరిచిన వివరాలన్నీ అనుభవిస్తున్న మనము ఉద్యోగస్తులు కానీ చదువుకున్న మేధావులు కానీ విడిపోయి పార్టీల ద్వారా ఒక్కొక్కరి నిచ్చలమెట్ట సమాజం ఎట్లా తయారై ఉన్నదాన్ని కలిపిన మహానుభావుడు Dr.br amdekar గారి యొక్క ఆశయ సాధన అని దీన్ని కుళ్ళుకు ఈడబ్ల్యూఎస్ ద్వారా మనకు పొందుపరిచిన రిజర్వేషన్లను పడేస్తున్నాడు. దీన్ని కేంద్ర ప్రభుత్వాలు తప్పకుండా దీన్ని ప్రశ్నించే తత్వంగా మనం ముందుకు లేకపోతే రాబోయే రోజుల్లో ఈ రిజర్వేషన్లు కానీ రాజ్యాంగం కానీ మనము చెప్పుకునే వర్ధంతులు చేసుకునే పరిస్థితి, ఇళ్లలో చేసుకునే పరిస్థితికే కనబడుతుంది. దయచేసి దీన్ని మనం అందరం కోడ్ చేసుకొని ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకించకపోతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు అల్టిమేటం జారీ చేయకపోతే ఈ యొక్క రిజర్వేషన్ల విధానాన్ని ఇక్కడ ఈ రాష్ట్రంలో కూడా ఈడబ్ల్యూఎస్ అవసరమే లేదు. మనకున్న 10%, 15% రిజర్వేషన్ ఇలా ఎవరికి అగ్రవర్ణాలకు ఎట్లా పోతున్నాయి అనేది ఈ ప్రభుత్వాన్ని మనం నిలదీయవలసిన అవసరం ఉంది. ఆ చట్టానికి వ్యతిరేకంగా పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటూ ఇక్కడ ఉన్న దళిత నాయకులకు నా వంతు పిలుపుగా నేను ఇవ్వడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్, జై పూలే.
రాజ్యాంగం అనేది అంబేద్కర్ రాస్తేనే ఈ రోజున ఇలా ఉన్నాం అనేది దాదాపు అందరికీ తెలుసు. కానీ కొంతమందికి తెలిసి తెలియనట్టుగా ఉన్నారు. కానీ ఇది అందరి జరుపుకునే బాధ్యత. ఇది కులాలకు, మతాలకు, బీసీలకు, ఎస్టీలకు, ఓసీలకు, మైనార్టీలకు అనే భేదం లేకుండా ఈ వర్ధంతిని జరుపుకునే 68వ వర్ధంతి. ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చిన ఒక 2 నిమిషాలు, ఎందుకంటే ఈ మండలం లోపల వాస్తవానికి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అనేది లేకుండా అందరం కలిసికట్టుగా ఉన్నది అంటే ఒక ఈ మండలమే గర్వపడుతున్నా. ఎందుకంటే ఒక ఈయన అందరు వాడు, కొందరు వాడు కాదు, భారతదేశంలో కూడా అందరు వాడు. ఆయన కోసం రాసుకోలేదు, మన అందరి కోసం రాసిండ్రు. ఈ రాజ్యాంగాన్ని మార్చుతాను నా కొడుకులకు ఆల్రెడీ హెచ్చరికలు జారైనాయి. వాడు ఆల్రెడీ బీజేపీ ప్రభుత్వం అనేది పోయే పరిస్థితికి వచ్చింది, మైనార్టీలు పడే పరిస్థితికి వచ్చింది. దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి అందరూ ఐకమత్యంగా ఉండి మనం ఈ ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రాజ్యాంగాన్ని మార్చితే మనం ఈ రోజున ఇలాంటి ఉండలేని పరిస్థితి వస్తుంది.
అంబేద్కరే ఒక 45 సంవత్సరాల వయసు వచ్చే వరకు తన విద్య కొనసాగించిండు. అంటే మనం ఎంత కొనసాగించాలి, ఇంకెంత నేర్చుకునే అవసరం ఉన్నదని చెప్పి దీని ద్వారా గుర్తు చేసుకుంటూ విద్య ద్వారానే కుల, మత, వర్గ, లింగ భేదాలకు అన్నిటికీ మార్పు తీసుకురావాలంటే ఒక విద్య ద్వారానే, విద్య అనేది ప్రతి ఒక్కరికి అందాలంటే మన అన్ని జాతులను ఉత్తేజపరిచి చైతన్య 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు రాసి అతిపెద్ద లిఖిత భారత రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. కానీ ఎక్కడ చూసినా భారతదేశ వ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో దళితుల పైన, ఎస్సీ, బీసీల పైన దాడులు, దౌర్జన్యాలు కొనసాగుతున్నాయి. మాన్యవరు కాన్షీరామ్ గారు ఒక విషయం చెప్పిండు, ఏ కులాలు అయితే అధికారంలో ఉంటాయో, ఏ కులాలు అయితే అధికారంలో ఉంటాయో ఆ కులాల పైన దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, మర్డర్లు, మానభంగాలు జరిగాయని చెప్పారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క వ్యక్తికి ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో మనం ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కేవలం రాజ్యాంగానే దళితులు ఒకరికే రాయలేదు. భారతదేశంలో ఉన్న ప్రజలు ఎలా ఉండాలి, ఏంది ఉండాలి, వాళ్ళకి ఏం హక్కులు ఉన్నాయి అనేది రాశారు. సో దాన్ని యూజ్ చేసుకోండి. కేవలం దళితుల కోసం రాసింది కాకుండా వాళ్ళకే అండబెట్టుకోండి అంబేద్కర్ని. అన్ని కులాల వాళ్ళని దానిలో కలుపుకొని పోతేనే ముందుకి రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ సక్రమంగా జరుగుతుంది. సో దానికోసం మనం చేయాల్సింది అంబేద్కర్ గారికి అంత అవకాశం రావడం అంటే ఓన్లీ జ్ఞానం వల్ల కాబట్టి, సో మన పిల్లల్ని కూడా రేపు భవిష్యత్తులో అంత జ్ఞానవంతులు చేసుకోకపోయినా కానీ ఎంతో కొంత అది చదువుతోనే సాధ్యమైంది. వేరే విధంగా అతను వేరే టాలెంట్ ఉండే వేరే అవకాశం ఉంటే రాదు. సో ఏదైనా సాధ్యం అంటే ఓన్లీ చదువుతో కాబట్టి ఆ చదువుని మీ పిల్లలకి కొంచెం అలవాటు చేయండి. అది ఇప్పటికే చాలామంది అంటే చెడు అలవాటుకు అలవాటు పడి సమాజంలోని ఎన్నో ఎన్నో తప్పులు చేసుకుంటా జైల్లో పోకుండా చేస్తున్నారు. సో మీకు చెప్పేది ఒకటే, అందరూ దళితులే ఉన్నారని కాదు, అందరూ పిల్లలు కొంచెం ఇప్పటి నుండే మీ పిల్లలు రోజు ఏం చేస్తున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంది, అంబేద్కర్ యొక్క ఆశయాల్ని మనం ఎట్టైనా ముందుకు తీసుకోవాలంటే వాళ్ళు ఎంతో కొంత జ్ఞానం ఉంటేనే తప్ప వేరే వాళ్ళు అది వాళ్ళకి అసలు అంబేద్కర్ గురించి తెలియకపోవడం వల్లే అది మనం ముందు రావట్లేదని నేను అనుకుంటున్నాను. సో ఎంతో కొంత నాలెడ్జ్ వాళ్ళకి చెప్పండి, మనకు రాజ్యాంగం ఏం హక్కులు కల్పించింది వాటిని తెలుసుకుంటేనే దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉండదు. కాబట్టి సో అందరూ మీ పిల్లలకి బాధ్యతంగా వారి బాధ్యతలు నేర్పండి, గురువులను గౌరవించండి, పెద్దల పట్ల గౌరవంగా ఉండేటట్టు చూసుకోండి. అది చిన్న చిన్న విషయాలు నేర్పడం వల్లే సమాజం మన ఊరు బాగుపడింది, తర్వాత దేశానికి కూడా ఎంతో కొంత మీ పిల్లల తరపున మీ తరపున సేవ చేసే అవకాశం ఉంటుంది. మన ఇంట్లోనే మార్పు అనేది మార్పు అనేది రావాలి, అంతే తప్ప ఎవడో బాగుపడాలి ఎవడో చేస్తాడు అనేది సాధ్యం కాదు. మనం కష్టపడితేనే మన కుటుంబం బాగుపడుతుంది, తర్వాత మన ఊరు బాగుపడుతుంది. కాబట్టి మీరందరూ తెలిసే ఉంటుంది, ఎవడైనా ఇక్కడ వాళ్ళ విలేజ్లోనే ఎక్కడైనా కానీ ఒక చదువుకున్న వాళ్ళకే ఎక్కువ వాల్యూ ఇస్తారు, ఏదైనా పొజిషన్లో ఉన్న వాళ్ళకే వాల్యూ ఇస్తారు. అంతే తప్ప మనకి మనీ ఉన్నాయనో లేదో మంచి వ్యక్తి అనో కానీ ఎక్కడ వాల్యూ ఉండేది ఉండదు. సో మా మార్పు అనేది రావాలంటే కేవలం విద్యతోనే నేను ప్రగాఢంగా నమ్ముతా. ఎందుకంటే నేను పర్టికులర్గా చాలామందిని చూశాను, మన సమాజంలోనే ఎక్కడైనా ఎంతో కొంత మార్పు వచ్చిందంటే కేవలం చదువుకున్న వాళ్ళు వాళ్ళ ఊరిని బాగా చేసుకుంటారు, తర్వాత ముందుకెళ్ళేది ఎంతో కొంత వాళ్ళ సమాజ సేవ చేయటం, ఎంతో కొంత ఫైనాన్షియల్ హెల్ప్ చేయడం వల్ల వాళ్ళ ఊరిని బాగా చేసుకున్నారు. కాబట్టి మన ములకనూరులో అందరూ అన్ని కులాలు అందరూ కలిసికట్టుగా ఉన్నారు, అది బాగా నచ్చింది నాకు కూడా. సో మన దగ్గర ఏమైనా చదువుకునే వాళ్ళు ఉంటే మీరు ఎంకరేజ్ చేయండి, ఏమైనా ఫైనాన్షియల్ పరంగా నా కాడికి కూడా రండి, నేను కూడా ఎంతో కొంత హెల్ప్ చేయగలుగుతాను నాకు సాధ్యమైనంత వరకు. మీరు
తర్వాత ఏంటంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా ఎక్కడ ఇక్కడ గొడవలు కూడా కావు మన దగ్గర. మెయిన్ ఉన్నారు కాబట్టి దీన్ని ఉద్దేశించి మన దగ్గర ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ దాన్ని ఆశించి దాన్ని చూసుకోండి. అంతా యూనిటీగా చేసుకుంటేనే మన ముందుకి అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాను. దానికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank
ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చిండ్రు. అది ఇచ్చిన 68 సంవత్సరాల వర్ధంతి సందర్భంగా మనందరం మళ్ళొకసారి స్మరించుకునేటువంటి అవకాశం వచ్చింది. మరి భారతదేశం యొక్క రాజ్యాంగం ఏదైతే ఉన్నదో లిఖిత రాజ్యాంగం, అది ఉత్కృష్టమైనటువంటి. ప్రపంచంలో అన్ని రాజ్యాంగాలు ఉన్నాయి కానీ భారత రాజ్యాంగానికి ప్రత్యేకత ఉన్నది. అది లిఖిత రాజ్యాంగంగా ఉన్నది, అది పార్లమెంట్లో ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు చెప్పినట్టు విద్య అవసరం ఉన్నది. విద్యతోటి పాటుగా విజ్ఞానం కూడా అవసరం ఉంటుంది. విజ్ఞానం అనేటువంటిది కొంతనేమో అనుభవంతో వస్తుంది, కొంతనేమో తర్వాత వాళ్ళ పుస్తకాల విద్య ద్వారా చదువుకునే ద్వారా వస్తుంది. ఏది వచ్చినప్పటికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత మన భారతదేశ సంస్కృతి కనుక చూసినట్టయితే విభిన్న సంస్కృతులు ఉన్నాయి, విభిన్న మతాలు ఉన్నాయి, విభిన్న భాషలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక రాజ్యాంగం నిలబడేటువంటి యొక్క అవకాశం ఏర్పడదంటే కేవలం రాజ్యాంగం యొక్క గొప్పతనం అని చెప్పచ్చు. తర్వాత ఇక్కడ ఉండేటువంటి మరి ఎస్ఐ గారు చెప్పినట్టు కేవలం ఎస్సీల కోసమే రాజ్యాంగం రాయలేదు. రాజ్యాంగం రాసింది భారత రాజ్యాంగం రాసిండు. భారతదేశాన్ని ఎట్లా ఉంచాలి, ఏ విధంగా నడపాలి అనేటువంటిది ఒకటి చేసింది. కాబట్టి తప్పకుండా అందరినీ కూడా భాగస్వాములు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఇంకా. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి యొక్క భారత రాజ్యాంగం యొక్క నిర్మాత ఏదైతే చేస్తూ ఉన్నాడో ఆ నిర్మాణాన్ని యొక్క నిజమైన నివాళులు మనం అర్పిస్తూ ఉన్నాము అంటే కేవలం ఈ రాజ్యాంగాన్ని అమలు చేసి రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలను సమానత్వం కానీ, ప్రాథమిక హక్కులు కానీ, తర్వాత అనేక అంశాలు ఉన్నాయి ఈ దేశంలో కూడా, ఈ రాష్ట్రంలో కూడా చేసేటువంటిది. కాబట్టి భారత రాజ్యాంగానికి నివాళులు అర్పించడము, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం అంటే కేవలం ఇవాళ జోహారు తెలియజేయడం ఒకటే కాకుండా నివాళులు కూడా అర్పిస్తూ ఉన్నాం.
ఇవాళ సరే ఇంతకుముందు పెద్దలు మాట్లాడినరు, అంబేద్కరు దళిత జాతికి చెందినవాడు కావచ్చు, కానీ అంబేద్కర్ను ఇంకా 75 ఏళ్లను ఉదాహరణ నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. నేను ఇవాళ మనుశాస్త్రము మనుధర్మము అని అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని నమ్మే వాళ్ళందరూ కూడా ఒప్పుకోరని చెప్పి దానికి ఒక కొత్త పేరు పెట్టిండ్రు. ఆ పేరు ఏంటంటే ప్రాచీన భారత రాజ్యాంగం అని ఒక పేరు పెట్టి దాన్ని తెర మీదకి తీసుకొస్తారు. కానీ అది ప్రాచీన భారత రాజ్యాంగం కాదు, అది మనుశాస్త్రమే.
మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారిని మాట్లాడాల్సిందిగా.
జేసీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం ఉత్సవం చేస్తున్న వాళ్ళందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు అవకాశం, వాస్తవంగా నేను హుస్నాబాద్ వెళ్తుంటేనే నాకు చెప్పిండ్రు ఇట్లా అంబేద్కర్ గారి వర్ధంతి ఉన్నది, మీరు తప్పకుండా కలిసి వెళ్ళాలి, పూలమాల అలంకరించాలంటే చాలా సంతోషం అని చెప్పి నాకు వచ్చి మరి ఇక్కడ చేయడం జరిగింది. ఎందుకంటే నేను ఎమ్మెల్యే లేకున్నప్పుడు మన నియోజకవర్గంలో, హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ఎక్కడ అంబేద్కర్ గారి విగ్రహం ముసుగు కప్పున్నా కానీ అక్కడ పోయి బతిలాడి మాట్లాడి వాళ్ళతోని అంబేద్కర్ విగ్రహము మనం తప్పకుండా ప్రతిష్టాపన చేసుకోవాలి, మనం ఉంచాలి అని చెప్పి. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి. ఇవాళ భారతదేశంలో కూడా రాజ్యాంగ పరంగా ఏమి జరుగుతున్నా కానీ వారిచ్చిన భిక్ష అని చెప్పి చెప్పాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చింది కూడా ఆర్టికల్ 3 ప్రకారంగా మనకు వచ్చింది, అది కూడా రాజ్యాంగ పరంగా వచ్చింది. ఇవాళ మేము ఏ పొజిషన్లో ఉన్నా, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నా కానీ, జెడ్పీ చైర్మన్ గారు కానీ, నేను ఎమ్మెల్యే ఎవరికి ఉన్నట్టు కానీ, ఇప్పుడున్న మంత్రి కానీ, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ, లేకపోతే ఇక్కడున్న ఉద్యోగులు కానీ, ఇంతకుముందు మనం మాట్లాడిన ఎస్ఐ గారు కానీ, ఎవరైనా కానివ్వండి, ఇది రాజ్యాంగ పరంగానే నడుస్తున్నాం మనం. కాబట్టి వారిని గౌరవించుకుంటే మనకు మనం గౌరవించినట్టు. ఇక్కడ ఏదో కులము మతము అని మాట్లాడే అవసరం లేదు మనకి ఇక్కడ. ఎందుకంటే వారు అంత పెద్ద రాజ్యాంగాన్ని మనకు అప్పచెప్పిండ్రు, ఈ విధంగా మీరు నడవాలి, ఈ విధంగా మన భారతదేశం ఉండాలి అని చెప్పింది కాబట్టి ఆ విధంగా మనందరం నడుచుకుంటున్నాం. కాబట్టి వారిని గౌరవించి మన రాజ్యాంగాన్ని గౌరవించుకొని ముందుకు సాగే కార్యక్రమంలో కూడా మనందరం ఉన్నామని చెప్పి తెలియజేస్తానికి పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం మా సారయ్య గారు చెప్పిండ్రు, రాజ్యాంగం సవరించడం లేకపోతే తెలంగాణ రాజ్యాంగం మార్చు అని చెప్పి. వాస్తవంగా అది ఒక రకంగా జరుగుతున్నది, కానీ దాన్ని ఖచ్చితంగా మనం అటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత కూడా మనందరి మీద ఉంటుందని చెప్పి మరొకసారి మేము వారి యొక్క వాక్యాలను బలపరుచుకుంటూ తప్పకుండా మేము కూడా సహకరించుకుంటూ వెళ్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంకొక చిన్న విషయము ఈ కమిటీ వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నాను. ఇది రోడ్డు డబుల్ రోడ్ అవుతుంది ఇక్కడ. డబుల్ రోడ్ అయినప్పుడు అంబేద్కర్ విగ్రహం జరపవలసి వస్తుంది. జరిపినప్పుడు కొంచెం మంచి కూడలి చేయండి ఇక్కడ కదా, అంటే ఇంతకన్నా మంచిగా రావాలని చెప్పి నేను కోరుతున్నా. సో that ఇది చాలా సెంటర్ డబుల్ రోడ్ వస్తున్నది. బట్ డబుల్ రోడ్ వచ్చినప్పుడు దీన్ని మాత్రం ఒక మంచి సుందరంగా తయారు చేయాలని చెప్పి మనము ఆ కాంట్రాక్టర్కు లేకపోతే ఆ రోడ్డు చేసే వాళ్ళకు కూడా మనం రికమెండ్ చేస్తే బాగుంటుంది. దాంతోపాటు అది ఒక డ్యూ ఉన్నది ఇక్కడ. నేను ఒకటి ఇస్తా అని చెప్పి అనుకున్నా, మా వాళ్ళు ఇస్తారని చెప్పి అన్నారు, ఇప్పటిదాకా ఇయ్యలేదు. కానీ ఖచ్చితంగా అది ఎప్పుడైతే సవరిస్తారో మీరు నాకు చెప్పేది ఉంటే నేను తప్పకుండా ఆ విగ్రహం కూడా తీసుకొచ్చి పెడతా, నేనే పెడతా. ఇక నేను ఎవరితో మూడో చెప్ప, కానీ దీని పక్కన పెట్టి అది పెడదాం. పెడితే మనకు ఎవరిది బాబు జగ్జీవన్ రావుది నాకు అట్లే నేను ఎవరి మీద చెప్తే బాధ్యత అది నడుస్తలేదు, అది అవుతలేదు. కాబట్టి సరే, ఇంకా ఒక అవకాశం ఉన్నది కాబట్టి తప్పకుండా నేను చేస్తా అని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను.